హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకి ముఖ్య సమాచారం అండి. అదేవిధంగా పెండింగ్ బిల్లులు 200 కోట్లు జమ, మరో 3,000 కోట్లు విడుదల అని చెప్పి ఈ అప్డేట్స్కు సంబంధించి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్నట్లయితే. ఇక ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి అంటే 200 కోట్లు విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. పిఎఫ్ బ్యాలెన్స్ షీట్స్ 2020, 21, 22, 21, 22, 22, 23, 23, 24 final years 2-3 రోజులలో డీడీఓ లాగిన్లోకి అయితే వస్తాయండి. వాటి ప్రింట్ తీసుకొని ఏమైనా లోపాలు ఉన్నట్లయితే కింది ప్రోగ్రాంలో పూర్తి చేసి అయితే మనకు ఈ విధంగా ఫైనాన్స్ ఇయర్కి ఒకటి చొప్పున జెడ్పీ సిఈఓ గారికి డీడీఓ గారి ద్వారా అయితే పంపించాల్సి ఉంటుందండి. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఇక ముందు పిఎఫ్కు సంబంధించిన లావాదేవీలు సిఎఫ్ఎంఎస్ ద్వారానే జరుగుతాయి. ఇక శాంక్షన్ సంబంధించి తదితర అంశాలన్నీ కూడా డీడీఓ పరిధిలో ఉంటాయి. జెడ్పీ సిఈఓకు సంబంధం అయితే ఉండదండి. జెడ్పీ సిఈఓ పరిధిలో ఉండగానే లావాదేవీలు అయితే సరిచూసుకోవాలి. ఇక ఆగస్టు నెలల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా హెర్బ్ సైట్ అయితే ఓపెన్ కావడం జరిగింది. బిల్లులన్నీ కూడా అప్లోడ్ అవుతున్నాయి. అదేవిధంగా 200 కోట్లు విడుదల అని చెప్పి ఏపీలో శ్రీ ఆరోగ్యశ్రీ కిందకు సంబంధించి ఆరోగ్య సేవలు నిలిపివేస్తామని ఆసుపత్రులు హెచ్చరించడంతో ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్టు CEO Lakshmi స్పందించారండి. అనుబంధ ఆసుపత్రులకి 200 కోట్లు బకాయిలు విడుదల చేసినట్లయితే తెలిపారు. మొత్తానికైతే ఆరోగ్య సేవలు అయితే కొనసాగిస్తారు. ఇక పెండింగ్ బిల్లులు కనుక గమనించినట్లయితే లిస్టు ఎస్ఎల్స్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మెడికల్ బిల్లులు, పెన్షనర్స్ అరియర్స్ బిల్లులు, ఎస్ఎల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే, హెల్త్ డిపార్ట్మెంట్ అరియర్స్ బిల్లులు, ఇక ఏపీఎస్ఆర్టీసీ వారికి అరియర్స్ బిల్లులు, అదేవిధంగా పిఆర్సీ బకాయిలు, ఇలా చాలా విధంగా అయితే బకాయిలు ఉన్నాయండి. వీటికి సంబంధించి కూడా ఈ నెలలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఈరోజు జరిగినటువంటి సెక్యూరిటీ వేలంలో అయితే పాల్గొనడానికి ఇంటెంట్ అయితే పెట్టడం జరిగిందండి. ఇక గమనించవచ్చు, ఆగస్టు 27వ తేదీన మనకైతే ఈ యొక్క రిజర్వ్ బ్యాంకు నిర్వహించేటువంటి స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీ వేలంలో 3,000 కోట్లకైతే అప్పుకి ఇంటెండ్ అయితే పెట్టిందండి ఏపీ ప్రభుత్వం. ఈ డబ్బులు అయితే 27వ తేదీ ఏపీ ఖజానాకి, ఆగస్టు 27వ తేదీ ఏపీ ఖజానాకి చేరడం జరుగుతుంది. కాబట్టి మనకి పెండింగ్ బిల్లులు కొంతమేర జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కొన్ని గమనించాల్సిన ముఖ్య విషయాలు అయితే ఉన్నాయి. అవి కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి.
ఇక ముఖ్యంగా చాలామంది అయితే 24 సంవత్సరాల స్కేల్ తీసుకున్న వారికి సంవత్సరం తర్వాత మాత్రమే ఇంక్రిమెంట్ మంజూరు చేస్తారు, లేక నార్మల్ ఇంక్రిమెంట్ తేదీ కొనసాగుతుందని డౌట్ అయితే ఉంది. ఇక దానికి సంబంధించి 2022 వేతన స్కేల్ ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఉత్తర్వులు జీవో నెంబర్ 1 ఆర్థిక ముఖ్యంగా 17/1/2022లో గతంలో ఇచ్చిన వివరాలన్నీ కూడా వివరణలు కొనసాగుతాయని ఇచ్చారు. కాబట్టి 24 సంవత్సరాల పే స్కేల్స్ SR 22A1 ప్రకారం మంజూరు చేసి SR 31(2) ప్రకారం నార్మల్ ఇంక్రిమెంట్ తేదీ నాడు వేతన పునఃస్థీకరణ అయితే జరుగుతుందండి. అంటే నార్మల్ ఇంక్రిమెంట్ తేదీ అయితే ఖచ్చితంగా కొనసాగుతుంది. ఇక అదేవిధంగా ఫిబ్రవరి నెల జీతాల బిల్లులో తప్పనిసరిగా ఫారం 16 సమంజసమేనా అని అయితే అడుగుతున్నారు. అవసరం లేదండి. ఫారం 16 యజమాని ఉద్యోగికి ఇచ్చే ఫారం, అది 4వ క్వార్టర్ పూర్తయిన తర్వాత ఇస్తారు. అందువలన ఫిబ్రవరి నెలలో అవకాశం అయితే ఉండదు. ఇక మూడవ క్వశ్చన్ వచ్చేసి ఒక వ్యక్తి మ్యూచువల్ ఫండ్స్లో జమ చేసి నగదుగా మార్చుకోవడం వలన వచ్చిన లాభానికి తప్పనిసరిగా పన్ను కట్టాలా లేక ఏదైనా మినహాయింపు ఉంటుందా అని. ఇక క్యాపిటల్స్ గెయిన్స్ ద్వారా వచ్చిన మొత్తం కొన్ని షరతులు లోబడి ఆదాయ పన్ను సెక్షన్ 54F కింద అయితే మినహాయింపు పొందవచ్చండి. ఈ ఆదాయం ద్వారా సంవత్సరంకి క్రితం లేదా 2 సంవత్సరాల లోపు ఏదైనా ఆస్తి కొనుగోలు చేయవలసి ఉంటుంది. ఆ వ్యక్తి పేరు మీద 2 ఇల్లు ఉంటే వర్తించదు. మొత్తాన్ని క్యాపిటల్ గెయిన్ అకౌంట్లో జమ చేసి దాని ద్వారా ఆస్తి కొనుగోలు అయితే చేయవలసి ఉంటుంది. కొన్ని ఆస్తి 3 సంవత్సరాల లోపు కూడా అమ్మరాదండి. ఇక నాలుగవది వచ్చేసి క్వశ్చన్, ఒక ఉపాధ్యాయుడు తన ఇల్లు అమ్మి మరొక ఇల్లు కొనుగోలు చేశారు. అతని ఇల్లు అమ్మగా వచ్చిన మొత్తానికి పన్ను చెల్లించాలని అయితే అడుగుతున్నారండి. ఇక పన్ను మినహాయింపు వర్తిస్తుంది. ఆదాయ పన్ను సెక్షన్ 54 కింద మినహాయింపు కొన్ని షరతులకు లోబడి వర్తిస్తుంది. ఇక వీటిలో కొన్ని షరతులపై ప్రశ్నల్లో తెలియజేయడం అనేది మరికొన్ని షరతులు కూడా పాటించవలసి ఉంటుందండి. వీటి కొరకు ఆదాయ పన్ను శాఖ నిబంధనలు అయితే తెలుసుకోవచ్చు. ఇక అదేవిధంగా అంగవైకల్యం గల ఉపాధ్యాయుడు ఆదాయ పన్ను ఎంతవరకు మినహాయింపు పొందవచ్చు అని అయితే అడుగుతున్నారు. ఇక సెక్షన్ 80U ప్రకారం 40% అంగవైకల్యం కలవారు 75,000 వరకు కూడా ఈ విధంగా 80% అంగవైకల్యం వారు 1,25,000 వరకు కూడా పన్ను మినహాయింపు అయితే పొందవచ్చండి. ఇక కొత్త రెజ్యూమ్లో ఈ సంవత్సరం ఫామ్ 16 సమర్పించిన ఉపాధ్యాయుడు వచ్చే సంవత్సరం తమ రెజ్యూమ్ని పాత రెజ్యూమ్లో సమర్పించవచ్చా అని అయితే అడుగుతున్నారండి. ఇక దీనికి సంబంధించి సమర్పించవచ్చండి. ఉద్యోగులు పాత కొత్త విధానాల్లో దేనికైనా ఒకదాన్ని ఎంపిక చేసుకోవచ్చు. అదేవిధంగా గత సంవత్సరంతో సంబంధం లేకుండా ప్రస్తుత సంవత్సర లాభదాయకమైనటువంటి విధానాన్ని ఖచ్చితంగా ఎంచుకోవచ్చండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.